అందరూ కొట్టుకొని పోవు వరకు
ఎరుగకపోయిరి.
ఎరగకపోయిరి.
అలాగుననే మనుష్య కుమారుని రాకడ ఉండును.
అలాగనే మనుష్య కుమారుని రాకడ ఉండును.
ఆ కాలమున
చాలా. దయగల తండ్రి, ప్రేమ స్వరూపి, నీ వాక్యం అనే జీవర్తమానములకు మేము వెళుచుండగా రాకడకు గుర్తులు కనబడచ్చునన్నారు. రాకడ సమీపముగా ఉందన్నారు తండ్రి. దేవా, నీ రాకకై మేము ఎదురు చూస్తున్నాము. దేవా, నీవు వచ్చినప్పుడు నీతిమంతులను కొనిపోయేవాడవు. దేవా, ఆనాడు నీవు నోవా గారు దేవా, ఇదిగో నీకు నీతిమంతులుగా కనబడి ఉన్నారు. దేవా, ఈనాడు బయలు విషయం బిడ్డలైన మేము నీకు నీతిమంతులుగా కనబడటకు మా నీతి అనే వస్త్రములు కాపాడుకొనొచ్చు. దేవా, నీ రాకకై మేము ఎదురు చూస్తూ ఉండగా విశ్వాసం అనే డాలును చేపట్టుకొని లోకములో ఉన్న సమస్యలన్నీ ఎదిరించుకొని నిత్యము నీతో నివాసించే ఆ మహిమల రాకడ యందు మీరు మమ్మల్ని జ్ఞాపకము చేసుకొని నీతో మేము ఎగిరి వచ్చే ధన్యకరమైన జీవితం నేడు మా అందరికీ మీరు అనుగ్రహింప చేయమని మా రక్షకుడును ప్రియుడు ప్రాణప్రియుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. చదువు ఏ చదువురా.
జల ప్రళయము వచ్చి
జలప్రళయము వచ్చి
అందరినీ కొట్టుకుపోయిన వరకు
అందరినీ
ఎరుగకపోయిరి.
ఎరగకపోయిరి.
అలాగునే మనుష్య కుమారుని రాకడ వచ్చి
అలాగనే మనుష్య కుమారుని రాకడను ఉండును.
ఉండు.
ఇక్కడ చక్కగా మాట్లాడుచున్న మాట ఏంటంటే, మనం రాకడ పండగలో ఉన్నాం. ఈ నెలంతా రాకడ పండగ, వచ్చే నెలంతా మొదటి రాకడ పండగ, ఈ నెలంతా రెండో రాకడ పండగ మనకు దేవదాసాయి గారు చెప్తారు. అయితే ఇక్కడ యేసుప్రభు వారిని వీళ్ళు అడుగుతున్నారు అనమాట. ఎవరు? శిష్యులు అడుగుతున్నారు, అయ్యా నేను మరలా వస్తానంటున్నావు, మరలా అంటే ఎప్పుడు వస్తావు, నీ రాకడకు సూచనలు ఏంటిది, నువ్వు ఎలా వస్తావు, నువ్వు వచ్చే ముందు ఏం జరుగుతుంది అని అడుగుతున్నారు ఆయన్ని. ఎక్కడంటే గొల్గొతా కొండపైన కూర్చున్నప్పుడు శిష్యులందరూ కూర్చొని అడుగుతున్నారు ఆయన్ని. అడుగుతుంటే ఆయన చాలా ఉపమానాలు చెప్తున్నాడు. ఉపమానాలు చెప్తున్న ఉపమానాలు ఈ ఉపమానం ఏంటయ్యా అంటే, జలప్రళయము వచ్చి అందరినీ భూమి మొత్తాన్ని నాశనం చేసింది. అంతవరకు ఎవరు తెలియలా ఏంది జలప్రళయం వస్తుందని. వచ్చిందని తెలుసు, కానీ వాళ్ళు ఏమనంటే ఆ ఏముందిరా తుఫాను వస్తే మన దాకా వచ్చిద్దా, వస్తే వచ్చినప్పుడు చూసుకుందాం అనే లెక్కలో ఉన్నారన్నమాట. నోవహు గారు బతిలాడుతున్నాడు అందరినీ, ఇదిగో జలప్రళయం వస్తుంది, దేవుడి కోపం వస్తుంది, ఆయన ఉగ్రత వచ్చింది కాబట్టి అందరం చనిపోతారు. ఆయన నాతో చెప్పిన మాట ఏంటంటే, రక్షించడానికి రమ్మని ఆహ్వానం చేశాడు, మీరందరూ రండి కదా, సరే వాడగడదని అన్నారు. ఇక్కడ మనం చెప్పుకునే ఒక మాట ఏంటంటే, ప్రార్థనకైతే వస్తాం కానీ పరలోకానికి రామంటున్నారంట. ఎక్కడికి వస్తాం? ప్రార్థనకైతే వస్తాం కానీ పరలోకానికి రాము. మరి ప్రార్థనకి వచ్చేది ఎందుకురా అంటే, ఏదో జనం మొహం చూస్తానికి వస్తారంట. ఇప్పుడు ఒక ఉదాహరణ ఏంటంటే, మనం చెప్పుకునే పెద్ద పెద్ద చర్చిల్లోకి ఆడ ప్రార్థన అంటే ఆడ మీటింగ్లు అంటే అంటే వెళ్తారు. అదే వాళ్ళ చర్చిలో ప్రార్థన అంటే రారు. కానీ అంటే ఆ రోజు చూసే మొహాలేగా, అక్కడైతే కొత్త మొహాలు చూడొచ్చు. ఒక సహోదరుడు ఏమడిగాడంటే, రోజు ప్రార్థన ఉండిద్ది అంటే ఉండిద్ది అన్న. ఆయన ఏమంటే ఏ రోజు జనం ఎక్కువ వస్తారు అంటున్నాడు. అర్థమైందా? ఏ రోజు జనం ఎక్కువ వస్తారు అన్నాడు. దేనికండి జనం మీకంటే ప్రార్థనకు వస్తున్నారా, జనం కాడికి వస్తారా అంటే వీళ్ళు వీళ్ళు ఏమొస్తున్నారు, దేనికి వస్తున్నారంటే భక్తి కోసం రావట్లా, జనానికి వస్తానికి వస్తున్నారు. అంటే ఆ రోజు జనం ఎక్కువ వస్తారు అంటే ఆ రోజు బాగా జరిగిద్దేమో. ఎప్పుడు జరిగే వాక్యాలే, ఎప్పుడు జరిగే సమస్యలే, ఎప్పుడు ఉండే. కాకపోతే ఆ రోజు జనం ఎక్కువ వస్తారు అంతే. జనం కోసమే ఉన్నారు కానీ దేవుని కోసం లేరు. దేవుని కోసమే ప్రయాసపడాలి. అక్కడ చెప్పిన మాట ఏంటంటే, జలప్రళయం వచ్చింది, వస్తుంది అని తెలుసు ముందుగానే, భూమి అంతమైపోతుందో తెలుసు నోవహు గారికి. అన్నీ ఆయన అన్నీ చెప్తున్నాడు, అందరూ రండి అయ్యా రండి అయ్యా రండి అని. వాడ కట్టడానికి వస్తాం కానీ వాళ్ళకి రాము. ఈరోజు భక్తి కూడా ఎలా ఉందంటే, ప్రార్థనకైతే వస్తాం కానీ పరలోకానికి రాము. అయ్యగారు ఏమన్నారంటే, విశ్వాసులు నాస్తికులు అవుతారంట. ఎవరు? విశ్వాసులే నాస్తికులు అవుతారంట, నాస్తికులు విశ్వాసులు అవుతారు.
దేవ సంస్తుతి.
అంటే ఏమన్నారంటే, ఎందుకు నాస్తికులు అవుతారనే మాట వాడుతూ, నిన్నగాక మొన్న వచ్చిన ముసలామును పరలోకానికి తీసుకెళ్ళావు, మేము ఎప్పటి నుంచో ఉన్నాం, పొలాల నుంచి, చర్చి కట్టే సమయం నుంచి, లేదా చర్చి స్థలం కొనే కాడ నుంచి మేము సంతకాలు పెట్టే, మేము ప్రార్థన చేసే, మేము మోకరించాం కనుక చర్చిగా అయింది. అప్పటి నుంచి మేము ఉంటే దేవుడు వచ్చి ఆ ముసలాన్ని తీసుకెళ్తాడా, మమ్మల్ని తీసుకెళ్తాడా అంటే ఇలా బాధ ఏంది? పక్కన వాళ్ళు తీసుకెళ్ళారు కానీ ఇక్కడ తీసుకెళ్ళాం బాధ. పక్కన వాళ్ళు నీతివంతులుగా ఉన్నారు, మరి నువ్వు నీతిమంతులుగా కనపడలా. ఆ తరంలో నోవహు ఒక్కడే నీతిమంతుడిగా కనపడ్డాడండి, ఎవరు కనపడలా.
ఎందుకురా అంటే అతడు దేవుని యందు వినయ విధేయతలు భయభక్తులు కలిగి దేవుడి మాటను అనుసరించి దేవుడు చెప్పిన పని చేస్తూ ఏ విషయంలో అయినా కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అది మంచి అయినా చెడైనా ఉన్నదైనా లేనిదైనా సరే ఎల్లప్పుడూ ఆ దేవుడి మీద ఆనుకున్నాడంట. అందుకని నోవహు గారి కుటుంబం ఒక్కటే ఎలగలిగింది. ఆయనతో పాటు కొన్ని జంతువులు తీసుకెళ్ళారు. ఇక్కడ మనం అందరం ప్రార్థనకు వస్తాం కానీ కుటుంబంలో రాలేము. ఒకవేళ భర్త కానీ రమ్మన్నా ఆ పని ఉందా ఈ పని అంటారు. పిల్లలు రమ్మన్నా వాళ్ళు ఏదో చదువుకున్నా దానికి వెళ్ళిపోతారు. కానీ అందరం కలిసి రారు. కానీ అయ్యగారు ఏమన్నారంటే అందరు కలిసి పరలోకంలో ఉండాలి అబ్బాయి అన్నారు. ఎక్కడ ఉండాలంటే కుటుంబంలో అందరూ కలిసి ఎలాగైతే ఇంట్లో ఉంటారో సాయంత్రం వరకు ఏ పని ఉన్నా ఏం చేసుకొచ్చినా సాయంత్రం ఏమంటారు? ఇంట్లో ఉంటారు, బయట ఉంటారు. నైట్ పని ఎక్కడ ఉంటారు? ఇంట్లో ఉంటారు. ఎవరు ఎక్కడున్నా కానీ, ఏ విశ్వాసంలో ఉన్నా కానీ, ఏ సంఘంలో ఉన్నా కానీ అయ్యగారు ఏమన్నారంటే బైబిల్ మిషన్ రాగా అన్ని సంఘములు మే గొప్పగా పెరిగి మేఘం ఎత్తు అన్నారు. అన్ని సంఘాలు గొప్పగా పెరిగి మేఘం ఎత్తు అన్నారు. బైబిల్ మిషన్ వచ్చింది, అన్ని సంఘాలు బాగా బలపడుతున్నారు. అందరు కలిసి అంట దేవుడి మందిరంలోకి పరలోకానికి రావాలి. అది దేవుడు మనకి ఏర్పాటు చేసింది. దేవుడు మనకి ఇచ్చింది ఏంటంటే అదే, మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఇక్కడ జలప్రళయం వచ్చింది, అందరినీ ముంచేసింది, అందరూ కేకలు పెట్టి చచ్చిపోయారు. కానీ ఎక్కడికి వెళ్ళలేకపోయారు? వాళ్ళలోకి వెళ్ళలేదు. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థనకు రావడం కాదు, పరలోకి వెళ్ళటానికి నేర్చుకోవాలంట. ఎక్కడికి వెళ్ళడానికి? పరలోకం వెళ్ళడం నేర్చుకోవాలి. అయ్యగారు ఏమంటే భుక్తి కొరకు భక్త్యా, భక్తి కొరకు భుక్త్యా అని అడిగాడు. దేని కొరకు? భుక్తి కొరకు. అంటే తినటానికి భక్త్యా, దేవుని ఆరాధించడానికి భక్తి అంటే ఈ రోజుల్లో నూటికి నూరు పర్సెంట్ తినటానికే భక్తి. దేనికి భక్తి? తినటానికి భక్తి, ఒకరి చేత గొప్ప అనిపించుకోవడానికే భక్తి. మరి పరలోకానికి వెళ్ళే భక్తి ఏమైంది అంటే, అందుకే అయ్యగారు అన్నారు నాస్తికులు అవుతారు అన్నారు. విశ్వాసులు ఏమవుతారు? నాస్తికులు. ఎందుకురా అంటే ఆ ముసలాన్ని తీసుకెళ్ళా మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళలేదు అని దేవుడు దొరికితే చంపేద్దాం తిరుగుతారంట. ఎందుకంటే ఆమె వెళ్ళితే మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళాయన, మేము ఎప్పటి నుంచి అన్నాం కదా, మేము ఎప్పటి నుంచో భక్తి చేస్తున్నాం కదా, మేము ఎప్పటి నుంచో భయభక్తులతో ఉన్నాం కదా అంటే నీ లోపల కుళ్ళు కుట్ర కుతంత్రం ఉంచుకొని పై రూపములకు నేను అందంగా ఉన్నానంటే కుదిరిద్దా? బైబిల్ మనతో ఏం చెప్తుంది? అందం మోసకరం, సౌందర్యం కాదు. పై పైన చూపించుకునే సౌందర్యం అంటే పై పైన చూపించుకునే భక్తి అనే సౌందర్యం కుదరదు ఇక్కడ.
మరి ఏం కుదురుతుంది అంటే అంతరంగములో ఉన్న సౌందర్యమును ఆయన ఏం చూస్తాడు? అంతరంగం చూస్తాడా, పైన రూపం చూస్తాడా? ఆయన ఏం చూస్తాడు? ఆయన అంతరంగం. అది ఎలా ఉంది, అది శుద్ధిగా ఉందా లేదా, దాని ఎందు ఎలా ఉన్నారు ఇల్లు అని చూస్తాడంట. అందుకే అయ్యగారు ఏమన్నారంటే, నా ఆలోచనలో కూడా ఒకరి గురించి నింద అన్నాడు. ఎందుకంటే ద్రోహివని నీ సోదరునన్నా ద్రోహి నువ్వు అవుతావన్నా అన్నాడు. అంటే ఏంటిది? నువ్వు మంచోడివే, మనం అనుకున్నాం నువ్వు మంచోడివే, పాస్టర్ గారు మంచోడు కాదు. మనం ఏమనుకోవాలంటే పాస్టర్ గారి సంగతి నీకు అనవసరం, ఆయన మంచోడే కాదు, ఆయన ఆయన చెప్పుకుంటాడు, నువ్వు నువ్వు చెప్పుకోవాలి. పక్కన విశ్వాసం మంచిదో కాదో నీకు అనవసరం, నీ భక్తి నువ్వు చూసుకోవాలి. ఒక సహోదరుడు ఏం చెప్పాడు, ఒక సహోదరు అంట పాస్టర్ గారి దగ్గర ప్రార్థన అంతా అయిపోయినా పాస్టర్ గారి కాడికి వెళ్ళి, పాస్టర్ గారు అంటే రేపు నీ చర్చికి రానుపోందంట. ఆయన ఆలోచించాడు, అదేందమ్మా చర్చికి రానంటున్నావు ఏందమ్మా అంటే, ఏముందండి చర్చిలో ఏమీ లేదు, ఎవరు ఫోన్లో వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు మాటలు వాళ్ళు గుసగుసలు వాళ్ళు ఆడుకుంటున్నారు, ఎవరు చేతుల్లో వాళ్ళు ఉన్నారు, మీ వాక్యం చెప్తున్న ఎవరు వింటలేదు, ఇంక అంతకాడికి ఎందుకు చర్చికి వచ్చేది, నేను రానన్నాడు. అప్పుడు పాస్టర్ గారు ఒక మాట చెప్పాడంటే తెలివితో ఏమన్నాడంటే, అమ్మా నువ్వు ఒక చిన్న పని చేయి, రేపు నుంచి నువ్వు రావద్దు, నాకు ఒక చిన్న పని చేయంట. సరే చెప్పండి పాస్టర్ గారు అన్నంట. ఒక గ్లాసులో నీళ్ళు ఇచ్చి ఆ గ్లాసు బరీగా నీళ్లు పోసి, గ్లాసులో నీళ్లు పోసి బరీగా, అమ్మా ఇదిగో ఈ చర్చి చుట్టూ తిరిగిరా, ఇందులో ఉన్న ఒక చుక్క కూడా ఒలికి కింద పడకుండా జాగ్రత్తగా తీసుకురా అమ్మా అన్నాడంట. ఆమె ఏం చేసిందంటే ఆ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్కి వెళ్ళే చూస్తా అది అలా వణుకుతుంది అనుకో ఆపుతుందంట, జాగ్రత్తగా వెళ్తా ఉందంట. చుట్టూ తిరిగి వచ్చింది. చుట్టూ తిరిగి వచ్చి పాస్టర్ గారికి ఇచ్చిందంట. పాస్టర్ గారికి ఇస్తే పాస్టర్ గారు అంట, అమ్మా నేను ఇప్పుడు ఒక మాట అడుగుతాను చెప్తా అన్నాడంట. చెప్పండి పాస్టర్ గారు. నువ్వు ఈ నీళ్ళు తీసుకెళ్ళేటప్పుడు పక్కన ఎవరెవరు మాట్లాడుకుంటున్నారు, ఎంతమంది ఫోన్లు చూస్తున్నారు, ఎవరు చేతుల్లో ఆడుకుంటున్నారు, నువ్వేమైనా చూసావా అన్నాడంట. అంటే అది ఎలా కుదిరిద్దండి, నా ఫోకస్ అంతా దేని మీద ఉంది, అంటే నా గురి అంతా దేని మీద ఉంది, ఆ గ్లాసులో నీళ్లు కింద పడకూడదు, గ్లాసులో నీళ్ళు ఏం పడకూడదు, కింద పడకూడదు, నా గురి అంతా దాని పెట్టి పక్కనే ఏం చూస్తా అన్నాను. అప్పుడు అన్న అన్నానంట, నీ గురి దేవుని మీద ఉండాలి కానీ పక్కన వాళ్ళ వైపు ఎందుకు చూస్తున్నావమ్మా, నీ గురి ఎవరి మీద ఉండాలి, దేవుని వైపు ఉండాలి. ఆయన వస్తాడు, నన్ను పరలోకానికి తీసుకెళ్తాడు, ఆయన రాకడలో నేను ఎత్తబడతాను అనే గురి మాత్రం నీకు ఉండాలి కానీ పక్కన వాడితో నీకెందుకు, మనకు అవసరమా? పక్కన వాడితో అవసరం లేదు. నువ్వు పక్కనోడిని పట్టించుకున్నావు అంటే నీ గురి ఏమైపోతుంది అంటే నీ విశ్వాసం ఏమైపోతుంది, జారిపోతుంది. అందుకే కదా నువ్వు నేను చర్చికి రానంత.
నువ్వు ఎక్కడికి రావాలి? దేవుడి మందిరంలోకి వచ్చినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉండాలంట? జాగ్రత్త. నీ ప్రవర్తన ఎలా ఉండాలి? జాగ్రత్తగా. జాగ్రత్తగా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉంటామా? ఏదో ఆదివారం కదా ప్రార్థన పెడుతున్నారంట, కాసేపు వెళ్ళి కూర్చుంటే ఏసునామం ఆమె లేకుండా వాడతాం, ఏదో దేవుడిచ్చి దేవుడు దేవుడు ఇస్తాడు, ఇస్తే ఇచ్చే లేదు లేదు అనే సామెతలు ఉన్నాయి. అందుకే వచ్చింది మొత్తం మునిగిపోయారు, అందరూ చనిపోయారు, కానీ వాళ్ళలోకి మాత్రం దేవుని బిడ్డలారా, దేవుని రాకడ ఎలా ఉంటుందని, యేసు ప్రభు వారు మరలా వచ్చినప్పుడు ఎలా ఉంటుందని ఒక సూచనగా చెప్పాడు అనమాట. ఈ మాట ఒక సూచనగా మనం జాగ్రత్తగా దాన్ని గైకొనుకుంటే, అయ్యా నీ వచ్చినప్పుడు నేను ఎందుకు చూడను? ప్రకటన గ్రంథంలో చెప్పే మాట ఏంటంటే, అదిగో ఆయన వస్తున్నాడంట, అందరూ చూస్తారంట, రొమ్ము కొట్టుకుంటారంట. ఎందుకని అంటే వాళ్ళు పోతున్నారు, వీళ్ళు పోతున్నారు, నేను ఎందుకు పోవట్లేరు నాయన? వాళ్ళు పోతున్నారు, వీళ్ళు పోతున్నారు, నేను ఎందుకు పోవట్లేదు రొమ్ము కొట్టుకుంటారు అంటే నీ ఏమైపోయింది? ఆ గ్లాసులో నీళ్లు తొనికిపోయినట్లే కానీ నీ ఆత్మీయ జీవితం పోయింది. ఆత్మీయ జీవితం పోతే నువ్వు ఎంత చేసినా కానీ, నువ్వు ఎంత పోరాడినా కానీ పరలోకానికి రా. అందుకే అయ్యగారు ఏమనంటే లోకము హేళన చేస్తుంది జాగ్రత్త అన్నాడంట. ఏం చేస్తుంది లోకం? హేళన చేస్తుంది. అబ్బో భక్తుడన్నావే, విశ్వాసనన్నావే, మోకరిస్తే మూడు రోజులు మూడు గంటలు ఉంటానన్నావే, కానీ నువ్వు పరలోకానికి ఎందుకు వెళ్ళా అంటే ఏం చెబుదాం? అంటే ఏం చెబుదాం? నేను బైబిల్ మిషన్ అన్నావే, నువ్వు ఆ మిషన్ అన్నావే, నేను ఈ మిషన్ అన్నావే, నేను గొప్ప అన్నావే, మరి నీ గొప్పతనం పరలోకానికి ఎందుకు తీసుకెళ్ళలేదు అని వాళ్ళు అడిగితే నువ్వేం సమాధానం చెప్దాం? నవ్వుతారంట, పకా పకామని నవ్వుతారంట. ఇప్పుడు మనం అనుకుందాం, ఇక్కడ ఎవరన్నా ఒకరికి వెళ్ళి చూసి ఒకరి గురించి చెప్పుకున్నప్పుడు, నేను ఒకరి గురించి ఏదో వాక్యం చెప్తున్నాను అనుకుందాం. ఇప్పుడు ఒకరికి అక్షయ్ గురించి ఏదో చెప్తున్నాను, చెబుతుంటే మీరు అందరు నవ్వారు. నవ్వితే ఆ పిల్ల మొహం చిన్నబుచ్చుకునిద్దా, ఆ పిల్ల కూడా సంతోషపడిద్దా? చిన్నబుచ్చుకుంది కదా, అవునా కదా? మరి పరలోకానికి ఎలా పోతే జనులందరూ పకా పకా నవ్వితే నీ జీవితం అక్కడ ఏమైపోతుంది? నరకానికే కదా. అవి మనం చేయకూడదు అంటున్నా. దేవుని యందు ఎప్పుడైతే మన విశ్వాసము కలిగి భయభక్తులు కలిగి ఆయన వస్తున్నాడురా అని జాగ్రత్తగా ఉంటాము. ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ ఎవడో వచ్చాక మన ఇంటికి వస్తున్నాడు అనుకో, ఏం చేస్తాం మనం? జాగ్రత్తగా ఉంచుతాం అవసరమా? ఇల్లు మొత్తం శుభ్రంగా. అలాగే దేవుడు వస్తున్నా అంటే మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలంట, మన తలంపులు కడుక్కోవాలంట. ఎవరు వస్తున్నారు? దేవుడు వస్తున్నాడు. వాప్రో తొక్కల ఎమ్మెల్యే వస్తే నేను అంత పిల్ల పిస్తే, మరి దేవుడు వస్తే ఎమ్మెల్యే గారు వచ్చాడు, ఒక ఎంపీ వచ్చాడు అనుకో, అయ్యా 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 దండం పెడుతున్నావు. మరి దేవుడు వస్తే ఆయన ఏముందిలే, ఎప్పుడేం వస్తా ఉంటాడు పోతా ఉంటాడు అంటావా ఏంది? దేవుడే గొప్ప. మీకు ఒక మాట ఏంటంటే, నేను కాకాని తోటలో ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఎమ్మెల్యేకి నిలబడ్డాడట ఆయన. ఆయన వచ్చి చేతులు కట్టుకొని అయ్యారు ప్రార్థన చేయండి అని అన్నాడు. అంటే ఇక్కడ నా గొప్పతనం చెప్పట్లా, దేవుడి స్థాయి అందు ఎవరైనా సరే, దేవుడి దగ్గర ఎవరైనా సరే ఏం చేయాలి? తల వంచాలి. అందుకే బైబిల్లో ఒక మాట ఏమంటదంటే, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవాలి.
వంగిపోవాలి.
ప్రతి మోకాలు ఆయన ఎదుట అంటే ప్రతి ఒక్కరు ఆయనకి నమస్కారం చేయాలి. సమస్త సృష్టి యందు దేవుడు ఉన్నాడు. ఆ దేవుని ఆరాధించినప్పుడే మనం గొప్పవాళ్ళం. ఆయన రాకడికి వెళ్ళకపోతే ఎలాగూ? అన్నీ వస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, నువ్వు చేయట్లేదు ఎవరు అంటలే, ఇక్కడ అన్నీ చేస్తున్నావు, దేవాలయంలో అన్నీ చేస్తున్నావు, అంట్లు కడుగుతున్నావు, బట్టలు ఉతుకుతున్నావు, అంగిలు ఉతుకుతున్నావు, అన్నీ చేస్తున్నావు, శుభ్రంగా ఎందుకు తుడుస్తున్నావు, పిల్లలకి వస్తే భోజనాలు అన్నీ చేస్తున్నావు, నేను కాదంటలేదని. అన్నీ చేసినా నువ్వు పరలోకానికి వెళ్ళకపోతే ఏం చేసినా వ్యర్థమే కదా. అవునా కదా? దేవుని బిడ్డలారా, మనం దేవాలయానికి రావడం కాదు, పరలోకి వెళ్ళడానికి నేర్చుకోవాలి. దేవాలయంకి వస్తాము, దేవుడు దీవిస్తాడు, పరలోకానికి వెళ్తాం, ప్రభువుతో ఉంటాం, అది నేర్చుకోవాలి. ఇంకో మాట చూసుకుందాం. మొదటి యోహాను సువార్త మొదటి యోహాను సువార్త రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. రెండు ఇరవై ఎనిమిది.
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షత మగుచున్నప్పుడు
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగుచున్నప్పుడు ఆయన రాకడ యందు
ఆయన రాకడ యందు మా మనము ఆయన ఎదుట
మనము ఆయన ఎదుట సిగ్గుపడక
సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచియుండుడి.
ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయనందు, ఏమన్నాడు ఇక్కడ?
ధైర్యం నిలిచి
మీరు ఆయనందు నిలిచిండి. ఈ లాస్ట్ రెండు మాటలు మనం అండర్లైన్ చేసుకుంటే, సిగ్గుపడక,
ధైర్యము తెచ్చుకుని
ఏం పడక? సిగ్గుపడకూడదు. ఎక్కడా
ఏంది
మనం అనుకుందాం, ఆదాము అవమ్మ వీళ్ళిద్దరు సిగ్గుపడలా.
ఏంది
ఎప్పుడంటే దేవుని మహిమతో ఉన్నప్పుడు సిగ్గుపడాలి. వాళ్ళ సిగ్గు తెలియలేదు అసలు. ఒంటి మీద వస్త్రాలు లేకపోయినా సిగ్గు తెలియలా.
మీరే పెప్సీ
ఎందుకంటే దేంట్లో ఉన్నారు వాళ్ళు? దేవుని మహిమలో ఉన్నారు. దేవుని మహిమలో ఉన్న వారికి సిగ్గు తెలియదు అన్న.
ఎప్పుడైతే చేయవద్దు తినవద్దు అన్న పండు తిన్నారో వెంటనే ఏం తెలిసింది? సిగ్గు తెలిసింది. అప్పుడు ఏం జరిగిందయ్యా అంటే, దేవుడు పిలిస్తే చెట్టు చాటును దాక్కున్నారు. దేవుని బిడ్డలైన మనం దాక్కోకూడదు. ఇప్పుడు మనం అనుకుందాం, మనలో మనకు తెలిసింది, మీరు అందరూ ఇక్కడ స్త్రీలు ఉన్నారు కాబట్టి స్త్రీలు ఉన్నారు కాబట్టి మీతో చెప్పే ఒక మాట ఏంటంటే, మీ ఇంటికి మీ నాన్న వచ్చాడు అనుకుందాం, సిగ్గుపడతారా? అని సిగ్గుపడతారా? మీ నాన్న వచ్చి ఏం చేస్తారు? మరి రాక రాక మా నాన్న వచ్చాడు నాయన మా ఇంటికి, ఎంత సంతోషం. ముందు ఏదైనా పెట్టే తర్వాత సంగతి తర్వాత సంతోషం బాధ ఏడుతారా? ఎందుకు వచ్చాడు నాయన అంటారా? ఎప్పుడు అనరు. ఆయన ఎంత వృద్ధాప్యంలో ఉన్నా, మీరు ఎంత వృద్ధాప్యంలో ఉన్నా, ఆయన మీ ఇంటికి వచ్చినాక అదొక సంతోషం, అదొక ఆప్యాయత. ఇప్పుడు దేవుడు మన ఇంటికి వస్తున్నాడు అంటే మన దగ్గరికి వస్తున్నాడు, లేదా మనం దేవుని ఇంటికి వెళ్తున్నాం. మనం ఏం పడకూడదు? సిగ్గుపడకూడదు. ఇక్కడ అందుకే మాట అంటే, ఆయన ఎదుట మీరు నిలిచినప్పుడు సిగ్గుపడనక్కర్లేదు. అలా సిగ్గుపడకుండా ధైర్యము కలిగి ఎవరితో ఉండాలి? దేవునితో. ధైర్యం కలిగి, ఈరోజు ధైర్యం కలిగి దేవునితో ఉండే శక్తి లేదన్నమాట జనానికి. ఆయన రాకడ కొరకు మనం అనుకున్నా అంటే ప్రతి సంవత్సరం రాకడ పండుగ చేస్తున్నాం. అయ్యగారు ఏమన్నారంటే దీని గురించి, రాకడ నమ్మిక అరిగిపోకముందే రా తండ్రి అన్నాడు. ఏమరిగిపోకుండా? రాకడ నమ్మిక అరిగిపోకముందే రా. అంటే ఏంది? ఇన్ని శ్రమలు వచ్చినాయి అంటే దేవుడు వచ్చి వెళ్ళిపోయాడేమో నాయన అనుకుంటారేమోనని ముందే చెప్పినాడు. ఏమంటే ఆ నమ్మకంగా అరిగిపోకముందే వస్తే మమ్మల్ని కొనిపోతావా అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవునితో కలిసి ఏకమించి నమ్మకమైన వారిగా సంతోషము కలిగి ఆయనతో జీవించే జీవితం ముందు స్థిరమైన ఆశీర్వాదం పరలోకపు తండ్రి మమ్మల్ని నింపును గాక. ఆమేన్. దయగల తండ్రి, ప్రేమ స్వరూపి, నీ వాక్యం అనే జీవాత్మానందం మమ్మల్ని నింపారు. దేవా, ఇదిగో నీవు మాతో కూడా ఉండి జీవించేవాడు, నీవు మాతో కూడా ఉండి నడిపించేవాడు. దేవా, నీ రాకడ త్వరగా వస్తున్నావు తండ్రి. ఇదిగో మేము కూడా త్వరగా సిద్ధపడి దేవా, ఇదిగో మేము సిద్ధంగా ఉన్నాము తండ్రి, మమ్మల్ని కొనిపోమ్మని. ఇదిగో నీతో ఏకమించి ఎదురు చూసి గొప్ప జీవితం అందుకునే ధన్యకరమైన జీవనం నేడు మీరు మమ్మల్ని నింపమని, నేను మీకు తోడైనాను, మీ కార్యములు సఫలపరిచాను, గొప్పవాడిగాను స్థిరమైన ఆశీర్వాదం పరలోక వారసత్వ సంపద నీకు ఇస్తున్నానని పలికిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత. సరే, మంచిది. సాక్ష్యం.